నమస్తే, welcome to Viswadha Astrology. ఈ వీడియోలో మనం ధనుర్రాశి ధనుర్లగ్న జాతకులకి కుంభరాశిలో శతభిష నక్షత్రంలో రాహు యొక్క గోచారం వల్ల, అంటే థర్డ్ హౌస్లో శతభిష నక్షత్రం ఉంటుంది, అక్కడ రాహు గోచారం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. కంప్లీట్గా two thousand twenty five November twenty third to two thousand twenty six June thirty వరకు ఉంటుంది. ఆల్మోస్ట్ ఒక సెవెన్ ప్లస్ మంత్స్ టైం పీరియడ్లో ఈ ట్రాన్సిట్ అయితే జరుగుతుంది. ఎఫెక్ట్స్ అన్ని కూడా ఉంటాయి. చాలా పెద్ద పెద్ద మేజర్ చేంజెస్ అయితే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా వాల్యుబుల్ అండ్ వర్త్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పాను అనమాట. సో చూసుకుంటే ఇక్కడ ముందుగా ఇక్కడ శతభిష నక్షత్రానికి సంబంధించి మీకు కొంచెం ఐడియా వస్తే ఒక టూ మినిట్స్ బ్రీఫింగ్, ఒక టూ లైన్స్ బ్రీఫింగ్ ఇస్తాను. ఐడియా వస్తే మీకు మంచిగా ప్రెడిక్షన్స్కి రిలేట్ అవ్వగలుగుతారు. సో చూసుకుంటే శతభిష నక్షత్రం అనేది వరుణ దేవుడితో లింక్ ఉన్న లింకేజ్ ఉన్న నక్షత్రం అనమాట. ఎందువల్ల అంటే ఆ యొక్క ఎక్స్ప్లెనేషన్ కావచ్చు, కారణాలు కావచ్చు, అవన్నీ కూడా నేను ఒక నక్షత్ర సిరీస్లో మీకు అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రస్తుతానికి బ్రీఫింగ్ వరకు చూసుకుంటే ఈ యొక్క శతభిషాకి వరుణ దేవుడికి మంచి లింకేజ్ అయితే ఉంటుంది. ఆ వరుణ దేవుడు కాస్మిక్ వాటర్స్కి, హీలింగ్కి గాడ్ అనమాట. God of cosmic waters and healing అంటారు. హీలింగ్ అంటే ఏంటి? నయం అవ్వడం. సో ఆ వరుణ దేవుడి యొక్క కారకత్వ క్యారెక్టరిస్టిక్స్ అన్నీ కూడా శతభిష నక్షత్రంకి ఉంటాయి. అంటే హీలింగ్, నయం అవ్వడం, ఇంకా రిజనరేషన్, పునర్జీవనం పొందడం, ఈ యొక్క ఇంట్రాస్పెక్షన్, ఆత్మ పరిశీలన అనేది ఎక్కువగా ఉండడం, స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత ఎక్కువగా ఉండడం, ఇవన్నీ కూడా శతభిష నక్షత్రం యొక్క క్యారెక్టరిస్టిక్స్ అనమాట. శతభిష నక్షత్రానికి దాన్ని బేస్ చేసుకుని మీ లైఫ్లో జరిగే హీలింగ్స్ కావచ్చు. హీలింగ్స్ అంటే ఏంటంటే నయం అవ్వడం, అది మానసిక రుగ్మతలు కానీ, ఫిజికల్గా మీకు జరిగిన డ్యామేజెస్ కానీ, ఏదైనా కట్స్, బ్లడ్ రావడాలు, ఏదైనా కట్స్ అయ్యి ఏదైనా ఆపరేషన్స్ అయ్యి వాటికి హీలింగ్ కానీ అన్నీ కూడా దీని నుంచి కాస్త ఇంపాక్ట్ అయితే ఎక్కువ ఉంటుంది శతభిష నక్షత్రం నుండి. సో దీంట్లో ఇప్పుడు ఆ నక్షత్రాధిపతి రాహు రాహు ప్లే వెళ్ళడం అండ్ రాహుకి ఆ రాశి శనీశ్వరుడి రాశి కుంభరాశి మిత్రక్షేత్ర రాశి అవడం too much comfortable, very much good placement అనమాట. ఇవందో చెడ్డ ప్లానెట్ కూడా మంచి రిజల్ట్స్ ఇచ్చే ప్లేస్మెంట్ అది. ఎందుకంటే మిత్రక్షేత్రము, మళ్ళీ స్వనక్షత్రము, ఇంకంతకంటే కంఫర్టబుల్గా ఏది ఉండదు, ఏ ప్లానెట్ ఉండదు. సో రాహుకి అలాంటి టైం పీరియడ్ అనమాట ఇది. సో థర్డ్ హౌస్కి సంబంధించిన ప్రిడిక్షన్స్ అన్నీ కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అండ్ అంతా చూసిన తర్వాత మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా ప్రిడిక్షన్స్లోకి వెళ్తే తృతీయ స్థానం థర్డ్ హౌస్ అంటే ఏంటి? హౌస్ ఆఫ్ ఇంట్రెస్ట్స్ కావచ్చు, ధైర్యం కావచ్చు, ఈ యొక్క బ్రదర్స్ కావచ్చు, బ్రదర్ హెల్త్, బ్రదర్స్కి సంబంధించిన విషయాలన్నీ మీ లైఫ్లో ఉన్న ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్షియల్ విషయ విషయాలన్నీ కూడా జరుగుతూ ఉండడం. అండ్ ఇంకా expressional way of speaking. Okay, ఈ పాయింట్ చాలాసార్లు చెప్పు చాలాసార్లు చెప్పుంటాను, మన సబ్స్క్రైబర్స్కి తెలిసి ఉంటుంది. సో ఏంటంటే కొత్త వారి కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో థర్డ్ హౌస్ అంటే ఎక్స్ప్రెషనల్ వే ఆఫ్ స్పీకింగ్ అంటారు. అంటే సెకండ్ హౌస్ అంటే జనరల్ స్పీకింగ్. ఓకే, నార్మల్గా మాట్లాడడం అనేది సెకండ్ హౌస్ అవుతుంది. ఎక్స్ప్రెషన్తో మాట్లాడడం అనేది థర్డ్ హౌస్ అవుతుంది. చిన్న డిఫరెన్స్ ఉంటుంది అనమాట రెండింటికి. రెండింటిలో స్పీకింగే ఉంటుంది, కాకపోతే చిన్న డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు నేను నార్మల్గా మాట్లాడడం అనేది సరే, నా సెకండ్ హౌస్ యాక్టివేట్ అవ్వడం వల్ల నేను నార్మల్గా మాట్లాడుతున్నా, మీరు నార్మల్గా వింటున్నారు, మీరు మాట్లాడినా నేను అట్లే వింటాను. సో అది second house. So third house అంటే ఏంటంటే నేను ఒక కోపం కానీ, బాధ కానీ, గ్రాటిట్యూడ్ కానీ, ఇంకేదైనా సరే ఒక ఎమోషన్ని అటాచ్ చేసి నా యొక్క కమ్యూనికేషన్కి ఒక ఎమోషన్ని అటాచ్ చేసి మీకు అది డెలివర్ చేశానంటే, మీకు మీకు మీరు అది మాట్లాడానంటే నా ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా మారి, నా యొక్క వాయిస్ టోన్ అనేది మారి, అన్నీ కూడా మారి మీకు ఎక్స్ప్రెస్ చేస్తూ నా యొక్క ఎమోషన్ ఎక్స్ప్రెస్ చేస్తూ మాట్లాడాను అనుకోండి, అది థర్డ్ హౌస్ అనమాట. ఓకే, సో అప్పుడు మీ సైడ్ నుంచి కూడా అలాంటి అలాంటి యొక్క రెస్పాన్సే వస్తూ ఉంటుంది జనరల్గా. సో అది థర్డ్ హౌస్ అవుతుంది అనమాట. So expressional way of speaking, ఒక ఎమోషన్ని యాడ్ చేసి మీకు జనరల్ కమ్యూనికేషన్కి ఎమోషన్ యాడ్ చేసి మాట్లాడడమే expressional way of speaking. So దాన్ని బేస్ చేసుకుని మీకు అన్నీ కూడా ఇప్పుడు ప్రెడిక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ అదొకటి వన్ ఆఫ్ the part అనమాట. అండ్ బ్రదర్స్కి సంబంధించి, ఇంట్రెస్ట్స్కి సంబంధించి మీ యొక్క కోరికలు, మీ యొక్క హాబీస్ అన్నీ కూడా థర్డ్ హౌస్ అవుతుంది. ధైర్య సాహసాలకి సంబంధించిన స్థానం అవుతుంది. కొత్త విషయాలు మీ లైఫ్లో జరగడానికి సంబంధించిన స్థానం అవుతుంది. న్యూ థింగ్స్ అన్ని కూడా థర్డ్ హౌస్ నుంచి యాక్టివేట్ అవుతుంటాయి, ఆపరేట్ అవుతూ ఉంటాయి. సో పర్టికులర్గా ఈ టైం పీరియడ్లో పిఆర్ ఏజెన్సీస్ కావచ్చు, మార్కెటింగ్ ఏజెన్సీస్ కావచ్చు, డిజిటల్ మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న పీపుల్ కావచ్చు, పబ్లిషింగ్, సేల్స్కి సంబంధించి, ఇంకా మార్కెటింగ్కి సంబంధించి, ఓకే, ఇట్లా అడ్వర్టైజ్మెంట్ అడ్వర్టైజింగ్కి సంబంధించి, బ్రాడ్కాస్టింగ్ సర్వీసెస్లో ఉన్నవారు కానీ, మాస్ మీడియా జర్నలిజంలో ఉన్నవారు కానీ, ఇంకా ఇట్లా సోషల్ మీడియాలో ఉన్నవారు కానీ, ఇట్లా ఈ థింగ్ ఈ జోనర్స్లో ఉన్న పీపుల్ అందరికీ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది అనమాట. ఒకవేళ ఎగ్జాంపుల్కి మీకు ఎలా ఉంటుంది పాజిటివ్గా అంటే అర్థమయ్యేలా చెప్పాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక యూట్యూబ్ ఛానల్ ఉందనుకోండి, మీకు చూస్తున్న వాళ్ళు మీకు ఎవరికైనా ఒక యూట్యూబ్ ఛానల్ ఉండి ఫస్ట్లో ఒక lakhs of views and thousands of views అనేది బాగా వస్తూ రాను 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 బాగా తగ్గిపోయి హండ్రెడ్స్ ఆఫ్ వ్యూస్ కూడా రాకుండా ఉండి డౌన్ అయింది అనుకోండి మీ యొక్క కంటెంట్ అనేది కానీ మీ ఛానల్ యొక్క గ్రోత్ అనేది ఈ టైం పీరియడ్లో మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ ఎలా ఉందో అలా అవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. రెజనవేషన్, హీలింగ్ అనేది అవుతుంది, నయం అవుతుంది, అదే ఉన్న ప్రాబ్లం అనేది క్లియర్ అయ్యి మళ్ళీ ముందులాగా జరగడం అనేది ఉంటుంది అనమాట. మళ్ళీ lakhs of views, thousands of views పోవడం, ఇట్లా ఇలాంటి యొక్క సిచ్యువేషన్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ డిజిటల్ మార్కెటింగ్ కంపెనీస్కి ఎక్కువ క్లయింట్స్ రాకుండా అట్లా అలా ఉన్న వారికి కూడా మంచి క్లయింట్స్ అనేది ఈసారి రావడం కానీ, వచ్చిన క్లయింట్స్ అండ్ కస్టమర్ సాటిస్ఫాక్షన్స్ అనేది కూడా బాగా మెయింటైన్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంది. దీనికి సంబంధించిన వర్క్స్ అన్ని కూడా ఎక్కడ కూడా మీరు డిలే చేయకుండా, ప్రొకాస్టినేట్ చేయకుండా మంచిగా ప్రోగ్రెస్ తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది చాలా వరకు ఇంట్రోవర్ట్స్ కావచ్చు, మెంటల్లీ వీక్ వీక్ అని కూడా చెప్పలేం కానీ కొంచెం సోషల్ ఫియర్ ఉన్న పీపుల్కి, యాంగ్జైటీ ఫీ యాంగ్జైటీ ఉన్న పీపుల్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ ట్రాన్సిట్ అనేది. ఎందుకంటే రాహు థర్డ్ హౌస్లో ఉన్నప్పుడు ఒక ఇల్యూజన్, ఒక మాయ అనేది క్రియేట్ చేస్తాడు. అంటే మీకు రాహు థర్డ్ హౌస్లో అంటే ఒక చిన్నపాటి ఎగ్జాంపుల్ చెప్పాలంటే fake it until you make it అంటారు చూడండి. సో అట్లాంటి ఒక నేచర్ను మీకు అలవాటు చేస్తాడు అనమాట రాహు. ఇక్కడ ఉండడం వల్ల ధైర్యం అనేది ఎక్కువ అవడం కావచ్చు. ఓకే, అంటే ధైర్యాన్ని నటిస్తుండడం కూడా మీకు అది అది పూర్తిగా మీరు ధైర్యవంతులు అయ్యేదాకా ధైర్యం నటించడం అనమాట. Fake it until you make it. Okay, so అట్లాంటి ఒక సిచ్యువేషన్స్ ఎక్స్ట్రోవర్టెడ్నెస్ అంటారు బేసికల్లీ. ఓకే, ఎక్స్ట్రోవర్టెడ్నెస్ అనేది బాగా రావడం కావచ్చు, డిఫికల్ట్ సిచ్యువేషన్ని ఈజీగా ఫేస్ చేయడం కావచ్చు, ఎంత కష్టమైనా సరే రా చూసుకుందాం ఫేస్ టు ఫేస్ అనే ఒక ధైర్యాన్ని ఇవ్వడం కావచ్చు. ఏదైనా సరే మీకు రాహు థర్డ్ హౌస్లో ప్రొవైడ్ చేస్తాడు అనమాట. అది సిచ్యువేషన్స్ వైజ్ కానీ పీపుల్ వైజ్ కానీ ఎవరితో అయినా సరే ధైర్యంగా దేన్నైనా ఎదుర్కొనే ఒక శక్తిని రాహు ఇస్తాడు అనమాట ఈ థర్డ్ హౌస్లో. అండ్ ఇప్పుడు చెప్పబోయే పాయింట్ ఒక డిఫరెంట్ పాయింట్ ఏంటంటే రాహుకి థర్డ్ హౌస్ అనేది ప్లే గ్రౌండ్ లాంటిది. ఓకే, ఎక్కువగా అక్కడ ప్లేస్మెంట్లో రాహు ఉన్నప్పుడు ఎక్కువ షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ చేయమని కావచ్చు, పది మందితో మాట్లాడమని కావచ్చు, ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయమని కావచ్చు, ఎక్కువగా లాగేస్తూ ఉంటాడు అనమాట. సో ఈ టైం పీరియడ్లో మీరు ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ని ఎక్కువగా కలవాలి, వాళ్ళతో రిలేషన్ అనేది మెయింటైన్ చేయాలనుకుంటే, అంటే కలవడం వరకు ఎవరైనా చేస్తారు, వాళ్ళతో మళ్ళీ మంచి relation long term relation maintain చేయడమే కష్టం. సో ఈ టైం పీరియడ్ దాన్ని ఆ ఇంపాసిబుల్ ఆ ఇంపాసిబుల్ థింగ్ కూడా పాసిబుల్ చేస్తుంది అనమాట. సో ఈ టైం పీరియడ్లో మీరు ఎక్కడైనా గోల్ఫ్ కోర్ట్స్కి కావచ్చు, ఓకే, ఈ గోల్ఫ్ ఆడే ప్లే గ్రౌండ్స్కి కావచ్చు, ఇట్లా ఈ గోల్ఫ్ ఆడే చోటకి మీరు కనుక వెళ్ళి కొంచెం ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ ఎక్కువ అక్కడ అక్కడే ఉంటారు, సబ్స్క్రిప్షన్స్ తీసుకొని ఆడడం కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. సో అక్కడికి వెళ్ళి వాళ్ళతో పరిచయాలు పెట్టుకుంటే అది మీకు లైఫ్ లాంగ్ కూడా కంటిన్యూ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ కూడా మీకు జస్ట్ మాట్లాడి వదిలేసి వాళ్ళ పాటికి వెళ్ళడం అలాంటి ఉండదు అనమాట. మీకు వాళ్ళతో పరిచయం అనేది లాంగ్ టర్మ్లో మీకు ఉపయోగపడేలాగా, లాంగ్ టర్మ్లో అది రిలేషన్ మెయింటైన్ అయ్యేలాగా పరిచయం అవ్వగలుగుతుంది ఈ టైం పీరియడ్లో మీకు రాహు యొక్క థర్డ్ హౌస్ ఇన్వాల్వ్మెంట్ వల్ల. సో కాబట్టి ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్తో పరిచయాలు పెట్టుకోవాలి, మనం మన యొక్క నేమ్ ఫేమ్ గ్రోత్ బాగుండాలి అనుకుంటే ఈ టైం పీరియడ్లో ఎక్కువ కనెక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. వాళ్ళ యొక్క సపోర్ట్ లైఫ్ లాంగ్ కూడా వస్తుందన్నమాట. సో ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ టైం పీరియడ్లో మీరు ఎక్కువగా ఈ సెవెన్ టైం మంత్స్ టైం పీరియడ్లో షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్, పర్టికులర్గా పిల్గ్రిమేజ్ ట్రావెల్స్ చేయడానికి ట్రై చేయండి. అది కూడా లే ఫిమేల్ గాడ్స్, ఓకే, శక్తి స్వరూపాల యొక్క గుళ్ళకి దర్శనం చేసుకోవాలి కావచ్చు. గ్రామదేవత గుడి నుంచి విజయవాడ కనకదుర్గమ్మ గుడి వరకు ఎక్కడికైనా సరే మీరు ఎక్కువగా ట్రావెల్ చేయడానికి ట్రై చేయండి. షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్, అది కూడా మరి పనులు మానుకొని చేయమని కాదు, ఉన్న మీకు చుట్టుపక్కల ఉన్న దేవత గుడులందరికీ అన్నీ కూడా తిరగండి. ఎందుకంటే ఈ టైం పీరియడ్లో చేసే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ అనేది ఒక థెరపాటిక్ వేలో మీకు కొంచెం యాంగ్జైటీస్ కావచ్చు అవన్నీ కూడా తగ్గేలా చేస్తుంది అనమాట. మీ లైఫ్లో ఇష్యూస్ అన్ని తగ్గేలా చేస్తుంది. సో ఇదైతే డెఫినెట్గా చేయండి. అండ్ ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే థర్డ్ హౌస్ అనేది ఇయర్స్కి సంబంధించిన స్థానం అనమాట, చెవులకు సంబంధించింది. సో ఇక్కడ ఈ టైం పీరియడ్లో ఈ చెవి పోటు కానీ ఇట్లా ఈ యొక్క ఇయర్స్కి సంబంధించిన ఇష్యూస్, ఇయర్ డ్రమ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి రావడానికి చాలా హై ప్రాబబిలిటీ అండ్ పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇయర్స్కి సంబంధించిన విషయంలో తప్ప మిగతా అన్నింటిలో చాలా బాగుంది. అది కొంచెం కేర్ఫుల్గా ఉండండి. కాస్త ఈ యొక్క హైజీన్ అనేది లేకుండా పోవడం వల్ల ఇబ్బంది అవ్వడం కానీ, ఇయర్ ఇన్ఫెక్షన్స్ అవ్వడం, ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయి. హీల్ అయిపోతాయి మళ్ళీ, ఎందుకంటే శతభిష నక్షత్రం కాబట్టి హీల్ అయిపోతాయి. బట్ అది వచ్చిందంటే ఫేస్ చేయాలి కదా, ఒక పది రోజులు కావచ్చు, పదిహేను రోజులు కావచ్చు, అంత అన్ని రోజులు ఫేస్ చేయాలి కదా. సో కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, సరిపోతుంది. సో ఇదనమాట ఈ నెక్స్ట్ సెవెన్ మంత్స్లో ఈ యొక్క రాహు యొక్క ట్రాన్సిట్ వల్ల, శతభిష నక్షత్రం ట్రాన్సిట్ వల్ల మీకు జరగబోయే అన్ని ప్రెడిక్షన్స్ కూడా. సో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అస్ట్రాలజీ కోర్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటున్నా, అస్ట్రాలజీ నేర్చుకోవాలనుకుంటున్న వారికి ఒక మంచి ఆపర్చునిటీ ఏంటంటే నేను కోర్స్ లాంచ్ చేస్తున్నాను. మన Viswadha Astrology నుండి మంచి కోర్స్ అయితే లాంచ్ చేస్తున్నా. సో ఈ యొక్క astrology course complete Vedic astrology basics to prediction level K P astrology వరకు కూడా నేర్పిస్తాను అనమాట. సో అన్నీ కూడా మీకు ఈ వన్ పాయింట్ ఫైవ్ మంత్ తర్వాత ఖచ్చితంగా ప్రెడిక్షన్ ఇచ్చే లెవెల్లో డెఫినెట్లీ ఉంటారు. సో ఇది. అండ్ ఈ యొక్క టెన్ సెకండ్స్ తర్వాత ఒక యాడ్ ప్లే అవుతుంది. మీకు అన్ని కూడా కోర్స్ డీటెయిల్స్ కావచ్చు, ఫీజు కావచ్చు, అన్నీ కూడా దాంట్లో ఉంటుంది. అన్నీ కూడా చూడండి. And one point five month ఉంటుంది కోర్స్ అయితే. And twenty two to twenty four sessions అయితే ఉంటాయి. వీకెండ్ క్లాసెస్ అయితే ఉంటాయన్నమాట. సో నేను అనుకుంటున్నది five P M to seven P M వరకు క్లాస్ అనేది అనుకుంటున్నా. అందరు అవైలబుల్ టైమింగ్స్ కాబట్టి ఒకవేళ మీకు టైమింగ్స్ డిఫరెంట్ ఉన్నా కూడా పర్వాలేదు, మీ టైంకి సూటబుల్ అయ్యే బ్యాచ్ మిమ్మల్ని అయితే యాడ్ చేసి మీకు అన్ని కూడా కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. Only not only five to seven P M, remaining టైమ్స్లో కూడా మీకు ఏదైనా అవైలబిలిటీ ఉంటే నేను యాడ్ చేసి మీకు కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. So only seriously interested people మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. చాలామంది జస్ట్ టైం పాస్ కోసం కావచ్చు, ఊరికి అట్లా సరదాగా మాట్లాడేసి పోదామని కావచ్చు, ఇట్లా చాలామంది వస్తున్నారనమాట. సో వాళ్ళు అలాంటి వాళ్ళు రావడం వల్ల ఏంటంటే రియల్గా గైడెన్స్ కావాల్సిన వారికి, రియల్గా సర్వీస్ తీసుకోవాలనుకుంటున్న వారు అందరూ కూడా మిస్ అవుతున్నారు టైం అనేది. సో కాబట్టి డిలే అవుతుంది. సో కాబట్టి మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే మొత్తం అన్ని వీడియోలోనే చెప్తున్నా. నెక్స్ట్ యాడ్లో కూడా అన్నీ ఉంటాయి, మీకు ఫీజ్ డీటెయిల్స్ అన్ని, డ్యూరేషన్ అన్నీ కూడా ఇప్పుడు చెప్పాను కాబట్టి మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, కన్సల్టేషన్ కోసం కావచ్చు, కోర్స్ కోసం కావచ్చు. సో కొంచెం హార్ష్గా ఉన్నా కూడా నేను ఫేస్ చేస్తున్నా కాబట్టి చెప్పాల్సి వస్తుంది అనమాట. సో అది. So thanks for watching, have a nice day.